ఈ వీడియోలో ఏపీలోని తల్లికి వందనం ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను జూన్ పన్నెండవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు లోపు అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ విషయం అయితే చాలామంది తల్లులకైతే తెలిసిందే. అయితే ఖచ్చితంగా మీ యొక్క పిల్లల ఈకేవైసీని అనేది మీరు పూర్తి చేసుకుంటేనే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి కంప్లీట్గా ప్రతి ఒక్క మదర్స్కి చాలా క్లియర్గా ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి చదువుతున్న పిల్లలకు ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డ్ అప్డేట్ అనేది కంపల్సరీగా చేయాలి. అదేవిధంగా అందులో భాగంగానే ఈకేవైసీని అనేది ఒకసారి వేయించాలి. ఒకటవ తరగతి నుండి ఐదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకుంటేనే మన ఈకేవైసీ అనేది యాక్టివ్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాంటి వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వారి యొక్క తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే పన్నెండవ తారీఖు నుండి డబ్బులు అనేది రిలీజ్ చేస్తాము, పదిహేను వరకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి అనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఒకటో తరగతి నుండి ఐదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఒక్కసారి మీ యొక్క ఈకేవైసీ అంటే పిల్లల యొక్క ఈకేవైసీ పూర్తి అయ్యి ఉన్నదా లేదనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి ఏపీలో అయితే ఆధార్ అప్డేట్స్ అనేది చాలా చాలా చక్కగా జరుగుతున్నాయి. కావున ఇలా ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుండి ఐదో తరగతి వరకు చదువుతున్నారో అలాంటి స్టూడెంట్స్కి మాత్రం ఒక్కసారి మీ యొక్క పిల్లలు ఈకేవైసీ అనేది పూర్తి అయ్యి ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అయ్యి ఉంటే ఖచ్చితంగా తల్లుల యొక్క అకౌంట్స్కి తల్లి తల్లికి వందనం పథకం కింద మొదటి విడత పదిహేను వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న తల్లులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా చూసుకోండి. సింపుల్గా చెప్పుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ అయ్యి ఉంటే ప్రభుత్వ పథకాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. ఒకటికి రెండు సార్లు ముందుగానే మీరైతే చెక్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది వీలైనంత తొందరలోనే తల్లుల యొక్క అకౌంట్స్కి వేస్తామనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున ఖచ్చితంగా ఈ యొక్క చిన్న చిన్న పనులు అనేది మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఏపీ ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇలా చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో చాలా నీట్గా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు చదువుతున్న పిల్లలకు ఈకేవైసీ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఆధార్ సెంటర్లోని అప్డేట్స్ అనేది ఆధార్ అప్డేట్స్ అనేది జరుగుతున్నాయి. కావున ఒకసారి మీరైతే చెక్ చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నవారికి ఖచ్చితంగా మనకి ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా చక్కగా డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్స్ మన ఛానల్. ఈ వీడియోలో ఏపీలోని తల్లికి వందనం ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలను తల్లుల యొక్క అకౌంట్స్కి అయితే విడుదల చేయడానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనేది సిద్ధంగా ఉంది. అదేవిధంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలను జూన్ పన్నెండవ తారీఖు నుండి పదిహేనవ తారీఖు లోపు అర్హత పొంది ఉన్న తల్లిదండ్రుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని వేస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఈ విషయం అయితే చాలామంది తల్లులకైతే తెలిసిందే. అయితే ఖచ్చితంగా మీ యొక్క పిల్లల ఈకేవైసీని అనేది మీరు పూర్తి చేసుకుంటేనే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ అవుతాయి. దీనికి సంబంధించి కంప్లీట్గా ప్రతి ఒక్క మదర్స్కి చాలా క్లియర్గా ఈ వీడియోలో అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి చదువుతున్న పిల్లలకు ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి ఆధార్ కార్డ్ అప్డేట్ అనేది కంపల్సరీగా చేయాలి. అదేవిధంగా అందులో భాగంగానే ఈకేవైసీని అనేది ఒకసారి వేయించాలి. ఒకటవ తరగతి నుండి ఐదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఈకేవైసీ అనేది అప్డేట్ చేసుకుంటేనే మన ఈకేవైసీ అనేది యాక్టివ్లోకి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలాంటి వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వారి యొక్క తల్లుల యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్టయితే పన్నెండవ తారీఖు నుండి డబ్బులు అనేది రిలీజ్ చేస్తాము, పదిహేను వరకు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే పడతాయి అనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఒకటో తరగతి నుండి ఐదో తరగతి చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఒక్కసారి మీ యొక్క ఈకేవైసీ అంటే పిల్లల యొక్క ఈకేవైసీ పూర్తి అయ్యి ఉన్నదా లేదనేది ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మనకి ఏపీలో అయితే ఆధార్ అప్డేట్స్ అనేది చాలా చాలా చక్కగా జరుగుతున్నాయి. కావున ఇలా ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుండి ఐదో తరగతి వరకు చదువుతున్నారో అలాంటి స్టూడెంట్స్కి మాత్రం ఒక్కసారి మీ యొక్క పిల్లలు ఈకేవైసీ అనేది పూర్తి అయ్యి ఉన్నదా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, అయ్యి ఉంటే ఖచ్చితంగా తల్లుల యొక్క అకౌంట్స్కి తల్లి తల్లికి వందనం పథకం కింద మొదటి విడత పదిహేను వేల రూపాయలు అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే క్రెడిట్ అవుతాయి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా గిరిజన గ్రామాల్లో నివసిస్తున్న తల్లులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదా చూసుకోండి. సింపుల్గా చెప్పుకోవాలంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ లింక్ అయ్యిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. లింక్ అయ్యి ఉంటే ప్రభుత్వ పథకాల నుండి వచ్చే డబ్బులు అనేది నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అనేది క్రెడిట్ అవుతాయి. ఒకటికి రెండు సార్లు ముందుగానే మీరైతే చెక్ చేసుకోండి. ఈ పథకాలకు సంబంధించిన అమౌంట్ అనేది వీలైనంత తొందరలోనే తల్లుల యొక్క అకౌంట్స్కి వేస్తామనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరుగుతుంది. కావున ఖచ్చితంగా ఈ యొక్క చిన్న చిన్న పనులు అనేది మీరు చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తల్లులు కంపల్సరిగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఏపీ ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన ఇలా చక్కటి అప్డేట్స్ అనేది నా ఛానల్ ద్వారా మీ మొబైల్లో చాలా నీట్గా వీడియోస్ అనేది పొందడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే తల్లికి వందనం పథకానికి సంబంధించిన వీడియోస్ అనేది మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఒకటో తరగతి నుండి ఐదో తరగతి వరకు చదువుతున్న పిల్లలకు ఈకేవైసీ అనేది యాక్టివ్లో ఉందా లేదా ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే ఆధార్ సెంటర్లోని అప్డేట్స్ అనేది ఆధార్ అప్డేట్స్ అనేది జరుగుతున్నాయి. కావున ఒకసారి మీరైతే చెక్ చేయండి. నెక్స్ట్ చూసుకున్నట్టయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఆధార్ లింకప్ అనేది అయ్యిందా లేదా ఒకసారి మీరైతే చెక్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నవారికి ఖచ్చితంగా మనకి ఏపీలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు అనేది వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా నీట్గా చక్కగా డబ్బులు అయితే క్రెడిట్ అవుతాయి. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి, కంపల్సరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, మంచి అప్డేట్స్ మన ఛానల్.